యేసుక్రీస్తు ప్రభుల వారు పేతురును ఉద్దేశించి శిష్యులందరిలో పేతురుని అడుగుతారు, పేతురు, నువ్వు వీళ్ళందరికన్నా నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అడిగేటప్పుడు పేతురు ఏమని సమాధానం చెప్తారు? అక్కడ మనిషికి దేవునికి మధ్య ఉండే సంబంధం ఎలాంటిది, మనిషి ఆలోచనలు ఎలా ఉన్నాయి, దేవుని దైవత్వంతో కూడిన ప్రేమ ఎలా ఆలోచింపజేస్తుంది అనేది మనం ఒకసారి గమనించినట్లయితే యోహాను 21:15 మొదటిగా యేసు ఏమన్నారంటే, సీమోను, నీవు వీరిలో ఎక్కువగా నన్ను ప్రేమించుచున్నావా అని అడిగినప్పుడు పేతురు, అవును ప్రభువా, నీకన్నీ తెలుసు కదా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ప్రేమించుచున్నాను అని ఇక్కడ చెప్తున్నాడు. ఇది నిస్వార్థమైన దైవ సన్నివేశంలో ఉన్న త్యాగాత్మక ప్రేమ, అంటే దేవుని ప్రేమ చూపిస్తుంది ఇక్కడ. కానీ ఇది స్నేహం, మనసుకు దగ్గరగా ఉండే ప్రేమని పేతురు ప్రేమ చూపిస్తుంది. అంటే ఇక్కడ చూడండి, గమనించండి, ఇక్కడ దేవుని ప్రేమకి మనిషి ప్రేమకి ఉన్న వ్యత్యాసము అర్థం చేసుకుంటే యేసు అడిగినది నీవు నన్ను దైవ ప్రేమతో ప్రేమిస్తున్నావా అని అడిగారు. పేతురు ఏం సమాధానం చెప్పాడు అంటే, ప్రభువా, నేను నిన్ను స్నేహంగా ప్రేమిస్తున్నాను అని చెప్పడం జరిగింది. మరి రెండవసారి కూడా ప్రభు నీవు నన్ను ప్రేమించుచున్నావా అని అడిగినప్పుడు నేను నిన్ను ప్రేమిస్తున్నానని పేతురు మళ్ళీ సమాధానం చెప్పాడు. అంటే మళ్ళీ యేసు త్యాగాత్మక ప్రేమ గురించి మాత్రమే అడిగారు. కానీ పేతురు ఇంకా అదే స్థాయిలో, అంటే స్నేహమైన ప్రేమనే అక్కడ ఆగిపోయిందనమాట. అంటే మనిషిగా మన ఆలోచన అక్కడే ఆగిపోయింది. అంటే ఇక్కడ మూడవసారి కూడా మళ్ళీ గమనించినట్లయితే మళ్ళీ యేసు అడిగారు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అంటే మళ్ళీ పేతురు సమాధానం ఏంటంటే, ప్రభువా, నీవు అన్నీ తెలిసిన వాడివి, నీవు నన్ను స్నేహంతో ప్రేమిస్తున్నావని తెలిసిన వాడివి కదా అని పేతురు సమాధానం చెప్తాడు. ఈసారి యేసు తన ప్రశ్నను పేతురు స్థాయికి తగ్గిస్తారనమాట, తగ్గించి అడుగుతారు. అంటే పేతురికి అర్థం కావాలని తన స్థాయిని తగ్గించుకొని అడుగుతారు, నీవు నన్ను స్నేహంగా ప్రేమిస్తున్నావా? ఈ మార్పు పేతురును బాధించింది. ఎందుకంటే ఆయన తన పరాజయం గుర్తించాడేమోనని. అంటే క్రీస్తు పేతురు అంతరంగాన్ని పరిశీలించారేమోనని.